హాయ్ అండి, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మీ మనసులో మీరు ఉండాలని కోరుకుంటూ welcome to Narmada creations. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఈరోజు జూట్ sarees అండి. జూట్ sareesలో స్క్రీన్ ప్రింటింగ్, ఒక రెండు మంగళగిరి పట్టు sarees, మళ్ళా రీస్టాక్ అయిన pure georgette sarees screen printing and leheriya georgette కొన్ని sareesతో మేము ముందుకు వచ్చేసాము. ఫస్ట్ sarees ఈ బ్లాక్ శారీ అండి. అన్నీ ఓపెన్ చేయలేమండి, ఇవి జూట్ sarees, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఒకటే బిగ్ బార్డర్ అండి, ఇది ఒకటే బిగ్ బార్డర్ వచ్చింది. మిగతా అన్ని Kanchi border, ten inches twelve inches border. ఇది బ్లౌజ్, బ్లౌజ్ పార్ట్ ఏదైతే వచ్చిందో శారీ పార్ట్ కూడా, సారీ పళ్ళు పార్ట్ ఏదైతే వచ్చిందో శారీ కూడా అదే వస్తుంది. బాటిల్ గ్రీన్ చూసారా, బాటిల్ గ్రీన్ sarees అయితే చాలా అంటే చాలా ఫస్ట్ క్లాస్గా ఉన్నాయండి. చూడండి, స్క్రీన్ ప్రింటింగ్ అండి, ఇది బ్లాక్ ప్రింటింగ్ కాదు, జూట్ sareesలో స్క్రీన్ ప్రింటింగ్ మీకు క్లియర్గా తెలుస్తుంది కదా. చూడండి, ఇంత మీకు గోల్డెన్ బాటిల్ గ్రీన్ బార్డర్ ఏదైతే వచ్చిందో పళ్ళు అదే వచ్చింది, పళ్ళుకి సేమ్ బ్లౌజ్ కూడా బాటిల్ గ్రీన్ వచ్చింది, ప్లెయిన్ వచ్చింది. ఇదైతే కనుక అంతా గోల్డ్ ఫినిషింగ్ అండి, బేబీ పింక్తో గోల్డ్ ఫినిషింగ్. మీకు ఇది కూడా మీకు పోతుంది అనేది అయితే కనుక లేదు, ఫుల్ గ్యారంటీ. చూడండి, ఫుల్ గ్యారంటీ అంటే నైంటీ నైన్ పర్సెంట్ వాషింగ్ మిషన్లో వేసేసి బ్రష్లు కొట్టేయడం అట్లా చేయకూడదండి. ఫస్ట్ టైం మట్టుకి కంపల్సరీ డ్రై వాష్కి ఇచ్చుకోండి. సెకండ్ టైం నుంచి కొంచెం మరీ ఇంట్లో చీరలు ఉతికేసినట్టు వాషింగ్ మిషన్లో వేయకుండా కొంచెం మనం కేర్ఫుల్గా వాష్ చేసుకుంటే కనుక బెటర్ అండి. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. ఇంత చూడండి, బిగ్ బార్డర్, ఏమంటారు Kanchi border, half and half border లాగా వచ్చింది, చాలా బాగుంది. అన్నీ ఓపెన్ చేయలేనండి, ఇది ఒక్కటే ఓపెన్ చేస్తున్నాను. ఇది పళ్ళు పాటు, ఇది వచ్చేవరకు బార్డర్ చూసారా బార్డరు. ఈ ఒక్కటేనండి, ఇవి తెచ్చినవి అన్నీ అయిపోయింది, ఇది ఒక్కటే మిగిలింది. తెచ్చి స్టాక్ వీడియో చేసే లోపల అయిపోయింది. చూడండి, వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు డిస్ప్లే మీద మన నెంబర్, WhatsApp నెంబరు ఫ్లో అవుతుంది, ఆ నెంబర్కి WhatsApp చేయండి. చూడండి, బిగ్ బోర్డర్ చాలా అంటే చాలా బాగుంది కదా. చూడండి, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి, shipping free. Two thousand eight hundred shipping free. అందులో కలర్ అండి. ఇది కూడా నేను లాస్ట్లో చూపిస్తాను, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏ వీడియో అయినా కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఆ శారీ యొక్క విలువ అన్నీ తెలుస్తుంది. మనం ఫస్ట్ స్టార్టింగ్లోనే చేసేసి మనం స్కిప్ చేసేయడం వల్ల మనకి దానికి ఏం తెలియదు. వీడియో ఏదైనా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఐడియా ఉంటుంది. మీకు ఇవే sarees వేరే ఛానల్లో వాళ్ళు త్రీ ఫైవ్కి అమ్ముతున్నారు. మీరు చూడండి, వేరే ఛానల్ వాళ్ళు త్రీ ఫైవ్కి అమ్ముతున్నారు. కానీ మన క్వాలిటీ, మన దగ్గర ఉన్న క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ వేరే వాళ్ళ దగ్గర రాదండి. ఇది మన ఓన్ కాబట్టి మనకి వస్తుంది. చూడండి, ఇది రాణి రాణి కలర్ మీద ప్యారెట్ గ్రీను, రాణి కలర్కి ప్యారెట్ గ్రీను. చూడండి, బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీరు చూడండి, ఒకటి అబ్జర్వ్ చేయండి. చూడండి, బ్లౌజ్ పెద్ద బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు బోర్డర్ చూసారా, రాణి పింక్ కాంబినేషన్ అండి. రాణి పింక్కి మీకు మీకు పళ్ళు పాటు మీరు ఒకటేనండి, బా బోర్డర్ ఏదైతే వచ్చిందో బోర్డర్ ఏదైతే వచ్చిందో చూడండి, ఇలా చూడండి. ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. పళ్ళు పాటు బోర్డర్ ఏదైతే వచ్చిందో ఖచ్చితంగా మీకు అదే పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ వస్తుందండి. చూడండి, చాలా బాగుంది. చూడండి, green blouse two thousand eight hundred అండి. Shipping free, A P Telangana shipping free అండి. అదర్ స్టేట్కి ఏదైనా కూడా మీరే మీరే పే చేసుకోవాలి. ఇది చూడండి, ఇది ఒక గ్రీన్ కలర్, బాటిల్ గ్రీన్ కాదు, డిఫరెంట్గా ఉంది. మెరూన్ మెరూన్ రెడ్ అండి, రెడ్ పళ్ళు, పళ్ళు పాటు మీకు పళ్ళు బోర్డర్ చూడండి. మీరు వేరే చ వేరే చోట ఎక్కడ తీసుకున్నా కూడా ఈ sarees త్రీ ఫైవ్ అండి. మన దగ్గర మాది ఇది మన సొంతంగా మనకి ట్యాక్సులు ఇవన్నీ ఏమీ లేకుండా చేసేది కాబట్టి మనకి అవన్నీ అడిషనల్గా ఉండవు కాబట్టి మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. Shipping free, A P Telangana shipping free. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేయండి, నా WhatsApp నెంబర్కి సెండ్ చేయండి. Two thousand eight hundred rupees, రెండు వేల ఎనిమిది వందలు, షిప్పింగ్ ఫ్రీ, ఏపీ తెలంగాణ. చూడండి, ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి. శారీ ఫైవ్ ఎయిటీ నుంచి సిక్స్ మీటర్స్ వస్తుంది, బ్లౌజ్ వన్ మీటర్ వస్తుందండి. మీరు ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు డిస్ప్లే మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఆర్డర్ చేయండి. ఫస్ట్లో బ్లాక్ శారీ చూపించాను కదా, బ్లాక్లోనే కాకపోతే అది కంచి బోర్డర్, పెద్ద బోర్డర్, ఇది ట్వెల్వ్ ఇంచెస్ బోర్డర్ బ్లూ. ఇది ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. పళ్ళు పాటు చూసారు కదా, ఇది బ్లౌజు, ఇది పళ్ళు, పళ్ళు బ్లౌజ్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అండి, కంప్లీట్ ప్లెయిన్ వస్తుంది. మీరు మిషన్ ఎంబ్రాయిడరీ లాంటిది ఏమన్నా చేయించుకోవచ్చు. ఇంత ఆ వర్క్ ఇట్లా ఉన్న దాని మీద మనకి వర్క్ అనేది అనవసరం. ఇట్లా సింపుల్గానే ఏదన్నా ప్యాటర్న్తో బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి. మీకు సింపుల్గా అయిపోతుంది, చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది. చూడండి, బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్ చాలా బాగుంది కదండి. చాలా అంటే చాలా బాగా నచ్చేస్తుంది. బ్లాక్ అంటే ఎవరి గ్రీన్ అండి, అసలు నచ్చంది ఎవరికి చెప్పండి, నచ్చకపోవడం ఎవరికి ఉంటుంది. చూడండి, ఇది మెరూన్. ఇవి కొన్ని సారీసే వేయించామండి, కానీ అవి కంచి బోర్డర్లు ఎక్కువ వెళ్ళిపోయినాయి. అది వీడియో చేద్దామనేటప్పటికీ అయిపోయినాయి. ఇవి కూడా తక్కువ స్టాక్ ఉన్నాయి. చూడండి, నేను అసలు ఉగాది ముందుకే చేద్దాం అనుకున్నాను, కానీ నాకు కుదరలేదు, లేట్ అయిపోయింది వీడియో చేయడానికి. అంటే వీడియో కరెక్ట్ టైంకి టెలికాస్ట్ అవుతుంది, కానీ నేను చేయడానికే కుదరలేదు. పండగ రావడము, ఈ లోపల ఈ స్టాక్ రావడము, వీడియో కన్నా ముందే స్టాక్ వెళ్ళిపోయింది బయటకి. చూడండి, మెరూన్ బొట్టు కలర్ అంటారు, మనం పెట్టుకునే బొట్టు కలర్, మెరూన్ కలరు. ఇది ఒక ఏమంటారు మీరే చెప్పాలి, గచ్చకాయ రంగు అంటారు, గ్రీన్ అంటారు, ఏమంటారు. ఉన్నాయి ఇవేనండి ఫైవ్ sarees. ఇవన్నీ కూడా మీకు స్క్రీన్ ప్రింటింగ్ అండి. ఇవన్నీ కూడా స్క్రీన్ ప్రింటింగ్, బ్లాక్ ప్రింటింగ్ కాదు, ఇవి స్క్రీన్ ప్రింటింగ్. ఇవన్నీ కూడా జూట్ sarees, జూట్ అండి. క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుందండి. గోల్డ్ వర్క్, ఇదంతా గోల్డ్ మీద మెరూన్తో ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది మీకు. sarees హాఫ్ అండ్ హాఫ్ కాదు, శారీ మొత్తం ఆల్ అండ్ హాఫ్ వస్తుంది. మొత్తం శారీ అంతా ఫుల్ శారీ వస్తుంది, వర్క్ బోర్డరు, బ్లౌజ్ ఇదండి. ఇంతవరకు జూట్ sarees అండి. జూట్లో ఇవి రిపీట్ ఏనండి, ఇది రిపీట్ అంటే ఓల్డ్ స్టాకే. ఇది ఒకటి ఉంది, బ్లౌజ్ ఇదే వస్తుంది. ఇది ఏ బ్లౌజ్ ఎక్కడ పోయిందో తెలియదు, లాస్ట్ వీడియోలో కూడా పెట్టాను, కనిపించకుండా పోయింది. బ్లౌజ్ ఇది వస్తుంది, బార్డర్ ఇది వస్తుంది. ఇది ఇది టూ ఫోర్, ఇది టూ ఫోర్. ఇది బ్లాక్ ప్రింటింగ్ అండి. అవి వచ్చి స్క్రీన్ ప్రింటింగ్. జూట్ శారీస్లో అవి వచ్చి స్క్రీన్ ప్రింటింగ్ వస్తుంది, ఇది బ్లాక్ ప్రింటింగ్ వస్తుంది. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి ఇది. దీని బ్లౌజు చూడాలి, అందులో నేను కట్టుకున్నది కూడా అదే, మీకు లాస్ట్లో చూపిస్తాను. Ash and navy blue, navy blue కదా ఏమంటారు ఇది, నీలిమందు రంగు, యాష్. చాలా బాగున్నాయండి sarees క్వాలిటీ పరంగా కూడా. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. కొంచెం వీడియో వేరే వాళ్ళు కొంచెం అంటే పద్మ, నా పేరు పద్మ అవ్వడంతో కొంతమంది కొంచెం ర్యాష్గా చెప్తున్నారని, అంటే వీడియోస్ చూడొచ్చు, చూసి కూడా మాట్లాడచ్చు, చూడకుండా మేడం మీరేంటి అంత గీరగా సమాధానం చెప్తారు. మీ ఇవి ప్యూర్ జార్జెట్ అండి, జార్జెట్ sarees. జార్జెట్లో స్క్రీన్ ప్రింటింగ్ కాదు, సారీ బ్లాక్ బ్లాక్ ప్రింటింగ్ అండి. పద్మ గారు అని అంటే నా పేరు పద్మ, కానీ మీరు ఒక్కసారి వీడియో చూసుకొని మాట్లాడండి, ఎందుకంటే నేను అంత గీరగా సమాధానం. మొన్న ఒక ఆవిడ మెసేజ్ పెట్టారు, ఏంటండి sarees కొనేటప్పుడు అటు ఉంటుంది ఇటు ఉంటుంది, మీరు కొనేవాళ్ళు కొనండి లేకుంటే లేదు అని అంత అలా చెప్పేస్తే ఎవరు వస్తారు అని అంటున్నారు. సారీ ఏమనుకోద్దు, అంటే వేరే వాళ్ళు కూడా నేను ఏలెత్తి చూపించడం కాదు, అది వాళ్ళ నైజం, వాళ్ళు అట్లా చెప్ వాళ్ళ బిజినెస్ అలా ఉంది, నా బిజినెస్ ఇలా ఉంది. నేనైతే అలా చెప్పనండి, నేను కాదు, ఆ పద్మగారు వేరు, నేను వేరు. మీరు అది ఒక్కసారి వీడియో మీరు కావాలని అడిగారో మరి ఏంటో తెలియదు, అంత చూడకుండా అయితే అడగరు, కానీ అడిగిన వాళ్ళకే చెప్తున్నానండి ఈ క్వశ్చను. ఎవరైతే అడిగారో నన్ను క్వశ్చన్ వేసారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. మీరు వీడియో చూసే ఉంటారు, మనిషిన పోల్ ఆ పోలికలు తెలుసు మీకు, వాళ్ళెవరో తెలుసు, నేనెవరో తెలుసు. తెలిసి మీరు అంత పొగరుగా సమాధానం చెప్తే ఎవరు కొంటారు మీ దగ్గర? నేను ఇప్పటి వరకు అలా చెప్పలేదు, చెప్పే అవసరం రాలేదండి. ఒకవేళ చెప్పవలసిన వస్తే ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు వాళ్ళు బిహేవ్ చేసి ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఎంత ఇసుకుపోతే అట్లా చెప్పుంటారో మనకు తెలియదు. సరే, మళ్ళీ దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇవి ప్యూర్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ కొంత ఆరెంజ్ అండి. బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది. చాలా అంటే చాలా చాలా అంటే చాలా బాగున్నాయండి ఇవి. అసలు క్వాలిటీ పరంగా కూడా ఏ శారీ అయినానండి మనం ఫస్ట్ టైం ఇట్లాంటి కొన్ని తీసుకున్నప్పుడు వాషింగ్కి డ్రై వాష్కి ఇచ్చుకుంటేనే బాగుంటాయండి. బ్లౌజ్ ఇది వస్తుంది, ప్యూర్ జార్జెట్ బ్లాక్ ప్రింటింగ్ అండి. Pure georgette block printing two thousand four hundred అండి, టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ అండి. బ్లౌజ్ సేమ్ వస్తుంది, జార్జెట్ అండి. sarees చూసుకున్న వాళ్ళు మెన్షన్ చేసే ముందు మీరు ఏ శారీ అయితే కావాలనుకుంటున్నారో ఆ శారీని క్లియర్ కట్గా చూడండి, చూసి మెన్షన్ చేయండి. అదని ఇదని నన్ను కన్ఫ్యూజ్ చేయొద్దు, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇది కూడా ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్ అంటే ఇది వరకు మా చిన్నప్పుడు వేరేగా వచ్చేది, ఇది వేరేగా వచ్చిందండి. శారీ మొత్తం రాణి పింక్, శారీ మొత్తం రాణి పింక్. బ్లౌజ్ వచ్చి పళ్ళు ఏదైతే ఇది పళ్ళు పళ్ళు ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కూడా సేమ్. ఇది చూసారా బ్లౌజ్ వచ్చింది. అంటే కొంతమంది ఓకే మే సమాధానం చెప్పే విధానం బట్టి ఉండొచ్చు, కానీ వాళ్ళు ఎంత విసిగిపోతే అట్లా సమాధానం చెప్పారో కూడా అది కూడా ఒక ఒక పరంగా ఆలోచించాలండి. అదేమీ లేకుండా అంటే మీరు కూడా ఇప్పుడు వాళ్ళనైతే నేను అనలేనండి, మెన్షన్ చే ఎవరైతే మెసేజ్ పెట్టారో వాళ్ళకి నేను చెప్తున్నాను, వాళ్ళెవరో నేనెవరో మీకు తెలుసు, వాళ్ళు సపరేటు నేను సపరేట్ అని తెలిసి ఏదో చదువు లేనోళ్ళు, తెలివి లేనోళ్ళు, తెలివి తక్కువ వాళ్ళు మాట్లాడినట్టు మీరు అంతంత నేను ఏ ఒక్క వీడియోలో అయినా కూడా సమాధానం గీరగా చెప్పానేమో చూడండి, చూసి చెప్పండి. నావీ బ్లూ, నీలిమందు కలర్ అంటారు కదా, శారీ మొత్తం ఆరెంజ్ అండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది మీకు. చూడండి ఫ్లవర్స్ బంచెస్తో చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ క్వాలిటీ పరంగా కూడా నెంబర్ వన్ క్వాలిటీ అండి. శారీ మొత్తం మీకు పళ్ళు బ్లౌజు ఇది వస్తుంది, నావీ బ్లూ పళ్ళు బ్లౌజు నావీ బ్లూ వస్తుంది. శారీ మొత్తం ఆరెంజ్ వస్తుంది అండి. ఆరెంజ్లో కూడా ఇదేమంటారు ఆంజనేయ స్వామి బొట్టు కలర్ అండి, మనకి ఆంజనేయ స్వామి బొట్టు కలర్ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్, ఆరెంజ్ కూడా కాదు, ఇది ఒక డిఫరెంట్ కలర్, చాలా బాగుంది. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి, two thousand four hundred A P Telangana shipping free అండి. అదర్ స్టేట్కి ఎవరైనా కూడా మీరే పే చేసుకోవాలండి. మళ్ళీ అది ఇది అని అడిగి నన్ను డిస్టర్బ్ చేయొద్దు. మీకు నచ్చితే కనుక అంటే చూడండి, నచ్చితే తీసుకోమని, నచ్చకపోతే తీసుకోవద్దని కాదు. బాగుంటే మీరు కొంటారు, తీసుకుంటారు, వాడతారు, వాడాక మీకు తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం మాట్లాడే ముందు ఇది పళ్ళు అండి, శారీ పళ్ళు. శారీ అంతా మీకు ఈ గ్రీన్ వస్తుంది, శారీ అంతా గ్రీన్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ ఇది వస్తుంది. Two thousand four hundred pure georgette అండి ఇది, ప్యూర్ జార్జెట్ బ్లాక్ ప్రింటింగ్ అండి. ప్యూర్ జార్జెట్లో బ్లాక్ ప్రింటింగ్ అంతవరకే ఉన్నాయండి. అవి కూడా ఒక ఫైవ్ ఉన్నాయి, అయిపోయినాయి. ఇవి లెహరియా జార్జెట్, లెహరియా జార్జెట్లో ఇది పళ్ళు వస్తుందండి. శారీ మొత్తం ఇది చూడండి, శారీ మొత్తం ఇది, పళ్ళు ఇది వస్తుంది, బ్లౌజ్ కూడా ఇది వస్తుంది. టూ థౌజండ్ అండి, two thousand A P Telangana free shipping. ఇది యాక్చువల్లీ టూ టూ అండి, టూ టూ నేను ఇంకా టూ థౌజండ్ పెట్టేశాను. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్కి ఎవరైనా కూడా మీరే పే చేసుకోవాలి. Two thousand. ఇది navy blue and green colour, cross temple వస్తుందండి. క్రాస్ టెంపుల్ క్రాస్గా వస్తాయి డిజైన్స్ ఇట్లాగా చూపిస్తాను ఒకటి. ఇది పళ్ళు పాట అండి, ఇది పళ్ళు అంటే వీడియో లాగ్ అయిపోతుంది అనేసి తొందరగా చూపిస్తున్నాను. పళ్ళు ఇది వస్తుంది, బ్లౌజ్ కూడా ఇది వస్తుంది. శారీ మొత్తం మీకు శారీ అంతా ఇట్లా కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఇది లాస్ట్ వీడియోలో అయితే టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి, ఇప్పుడు టూ థౌజండే పెట్టేశాను, ఎందుకంటే స్టాక్ కొంచెమే ఉంది నా దగ్గర, అందుకని. చూడండి శారీ మొత్తం ఈ బ్లూ వస్తుందండి, పళ్ళు పాటు బ్లౌజు ఈ పింక్ వస్తుంది, పళ్ళు పాటు బ్లౌజు ఈ పింక్ వస్తుంది, శారీ మొత్తం ఇది వస్తుంది. Two thousand A P Telangana free shipping, A P Telangana free shipping అండి. ఇందులో శారీ సేమ్ కలర్ కాంబినేషన్ నేను తీసుకున్నాను. ఆ శారీ కూడా చాలా గొప్ప అమ్మవారికి నేను చూపించి తెచ్చుకున్నాను. చూడండి ఇది ఆఫ్ అండి, ఇది బార్డర్ వస్తుంది, డబుల్ బార్డర్ లాగా చూడండి. ఈ పింక్ గ్రీన్ బ్లౌజ్ కూడా గ్రీనే వస్తుంది, అంటే పళ్ళు గ్రీన్ వస్తుంది కాబట్టి మీకు చూడండి బ్లౌజ్ కూడా గ్రీన్, పళ్ళు గ్రీన్ వచ్చింది, బోర్డర్ ఏదైతే ఏది వచ్చిందో అదేనండి. మీరు శారీ ఏదైనా కానీ ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు నా దగ్గరే కాదండి, ఎవరి దగ్గర తీసుకున్నా కూడా మీరు ఫస్ట్ మటుకి డ్రై వాష్కి ఇచ్చుకోండి. డ్రై వాష్కి ఇచ్చుకుంటే ఏ శారీ అయినా కూడా మనకి కొద్ది రోజులు ఉంటుంది. టూ థౌజండ్ అండి, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. లా లెహరియా జార్జెట్లో లాస్ట్ శారీ అండి ఇది, ఎల్లో పింక్ కాంబినేషన్. చూడండి శారీ మొత్తం ఇలా ఎల్లో లైన్స్, చిన్న టెంపుల్స్ వస్తాయి, అట్లా అట్లా టెంపుల్స్ లాగా వస్తుంది. పింక్ బ్లౌజ్ వస్తుంది, ఎల్లో. లెహరియా జార్జెట్ అయిపోయినాయి అండి. మంగళగిరి పట్టు sarees రెండు sarees ఉన్నాయి, టూ sarees. ఇది కూడా అయిపోయినాయి. ఇది యాక్చువల్లీ నాకనే ఉంచుకున్నాను, కానీ మా పాప ఎన్ని బ్లాక్ sarees ఉంచుకుంటావమ్మా నాకు అర్థం కాదు, బీరువాలో సగం బ్లాక్ శారీసే ఉన్నాయి. టిష్యూ పట్టు, అది పళ్ళు ఒకటి టిష్యూ వస్తుందండి. శారీ మొత్తం మంగళగిరి పట్టు, మంగళగిరి పట్టు అండి. బ్లౌజ్ కూడా మీకు ఈ పింక్ కలరే వస్తుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. బ్లౌజ్ పింక్ అండి, బ్లౌజ్ పింక్ వస్తుంది. శారీ మొత్తం బ్లాక్ వస్తుందండి. sarees అయితే కనుక చాలా బాగున్నాయండి. మంగళగిరి పట్టు sarees. ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. టూ శారీసే ఉన్నాయి. నేను మళ్ళీ రీస్టాక్ అయినప్పుడు మళ్ళీ వీటి మీద ఒక వీడియో చేస్తాను. ప్రస్తుతానికైతే టూ శారీసే ఉన్నాయి చూడండి. ఇది బ్లాక్ అండ్ రాణి పింక్ వస్తుంది, చాలా బాగుంది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అందులోనే ఇది రాణి పింక్, బ్లూ అండ్ రాణి పింక్ కాంబినేషన్, సేమ్ బ్లౌజ్ ప్లైనే వస్తుంది చూడండి. బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. బ్లౌజ్ బ్లౌజ్ కూడా చాలా మన దగ్గర ఒకటండి, శారీ పెద్దగా ఉంటుందండి. అది జార్జెట్ కావచ్చు, క్రేప్ కావచ్చు, ఏదైనా కూడా శారీ సిక్స్ మీటర్కి కొంచెం అంటే ఒక ఫైవ్ నైంటీ ఫైవ్ ఎయిటీ అలా వస్తుందండి. ఖచ్చితంగా మట్టికి సిక్స్ మీటర్కి దగ్గరలోనే ఉంటుంది. ఫైవ్ అండ్ హాఫ్కి ఎక్కువ ఉంటుంది, సిక్స్ మీటర్ దగ్గర ఉంటుందండి. sarees పెద్దగా ఉంటే అదే మన ప్రత్యేకత. sarees వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంగళగిరి పట్టు sarees వచ్చి మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇది ఆఫర్ అండి. మళ్ళీ వీటిని రీస్టాక్ చేసినప్పుడు వీటి మీద వీడియో చేస్తాను. ఇప్పుడు వరకు అయితే కనుక మీకు జూట్లో screen printing, block printing plain అయిపోయినాయి. Pure georgette and leheriya georgette, మంగళగిరిలో రెండు పట్టు sarees. ఇంతటితో వీడియో అయిపోయిందండి. ఒక్కసారి వీడియో చూసే ముందు మీరు ఎవరెవరు ఏంటో చూసి మాట్లాడండి. Okay, thank you.